Hi, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమార్, సీనియర్ journalist ని. బీఆర్ఎస్ mlc kavitha అన్నతో గొడవ పెట్టుకుని బయటకు వచ్చిన తర్వాత ఈ మధ్య గులాబీ పార్టీతో పూర్తిగా అయితే తెగదంపులు చేసుకోలేదు, కానీ దాదాపుగా అంటే అలాంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆమె ఇప్పుడు ప్రస్తుతం జాగృతి నడుపుకుంటున్నారు. ఆ జాగృతి నుంచి ఆమె ఏదో ఒక ఇష్యూ తీసుకుని జనంలోకి వెళ్ళడం అయితే ట్రై చేస్తున్నారు. మహిళలు అంటున్నారు, బీసీలు అంటున్నారు, యూత్ అంటున్నారు, పవర్ రావాలని చెప్పేసి అంటున్నారు. ఇట్లా ఆయా వర్గాలను కొంచెం దారి చేసుకోవడానికి, వాళ్ళని దగ్గర చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తున్నారు. అక్కడ బీఆర్ఎస్ వాళ్ళు ఎవరు అటెండ్ కాకపోయినా జాగృతి వాళ్ళు అటెండ్ అవుతున్నారు, బయట వాళ్ళని కొంచెం జాగ్రత్త గ్యాదర్ అయితే చేసుకుంటున్నారు. ఇవన్నీ కాకుండా ఈ మధ్య విచిత్రంగా ఇంకొక ఎజెండా ఎత్తుకున్నారు ఆమె. అదేంటంటే అప్పుడెప్పుడో 11 ఏళ్ల క్రితం నాటు ఆంధ్రప్రదేశ్లో కలిపినటువంటి polavaram ముంపు గ్రామాల్లో ఒక 5 ఊళ్ళని తిరిగి తెలంగాణలో కలపాలని చెప్పేసి ఆమె ఇప్పుడు డిమాండ్ అయితే చేస్తున్నారు. మరి బీఆర్ఎస్ హయాంలో 10 ఏళ్ళు పరిపాలించి 9.5 ఏళ్ళు 10 ఏళ్ళు పరిపాలించారు. ఆ టైంలో ఎప్పుడూ అడగని kavitha ఇప్పుడు ఎందుకు ఆ ఇష్యూ ఎత్తుకున్నారు? ఇప్పుడు మోడీని, రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయడంలో ఉద్దేశం ఏంటి, ఆ ఉద్దేశం ఏంటి? ఇవన్నీ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తెలుగు journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఈ polavaram ముంపు పేరుతో కొన్ని మండలాల్ని ఏపీలో కలిపేస్తూ అప్పుడు ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో ఒక నిర్ణయం అనేది చేసుకున్నారు. మోడీ అధికారం చేపట్టినప్పుడు మొదట్లోనే ఈ యొక్క చట్టం అనేది జరిగింది. అప్పట్లో ఆయన మన వెంకయ్యనాయుడు ఉన్నారు కాబట్టి, వెంకయ్యనాయుడు కొంచెం అనుభవం ఉంది కాబట్టి దీని మీద ఆయనకి అప్పచెప్పారు. అప్పుడు వెంకయ్యనాయుడు ఆ గ్రామాల్ని దాంట్లో కలపడానికి ఒక ప్రయత్నం అయితే ఆయన వంతు ప్రయత్నం చేశారు, జరిగిపోయింది అది. ఇక మోడీ అధికారం చేపట్టిన టైంలోనే ఇక్కడ కేసీఆర్ కూడా అధికారం చేపట్టారు 2014లో. ఆయన ఎప్పుడూ కూడా ఆ గ్రామాలను కలపొద్దు, ఆ మండలాలను కలపొద్దు అని చెప్పేసి కేసీఆర్ అయితే ఎప్పుడూ డిమాండ్ చేయలేదు. ఆ తర్వాత కూడా మళ్ళీ 10 ఏళ్ళు పరిపాలించారు. 10 ఏళ్లలో కూడా ఎప్పుడూ కూడా ఇట్లాంటి డిమాండ్లు అనేది ఆయన చేయలేదు. అప్పుడు ఎత్తుకోనటువంటి ఊసుని కేంద్ర ప్రభుత్వాల మీద ఒక పోరాటాలు కానీ ఏమి చేయని దాన్ని ఇప్పుడు అంటే ఆయన ఎందుకు కల్పించుకోలేదు అంటే అప్పుడు వాస్తవం చెప్పాలంటే అసలు ఈ కలిపే అవకాశం లేదు. ఇంకా ముంపు గ్రామాలు కాబట్టి ఆ ముంపు గ్రామాలను మనం చేర్చుకున్నా కానీ వాటికి మళ్ళీ పునరావాసం ఇవి కల్పించాలంటే కష్టమవుతుంది కాబట్టి దాన్ని ఇంకా అట్లా వదిలేయటమే. అది వదిలేస్తారా మీరు అంటే వదిలేయటం కాదు, అవసరమైతే R&R ఇచ్చి బయటకు వేరే చోట పునరావాసం అనేది కల్పించాలి. అది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పరిధిలో ఉంది, అలా చేయాలి. కానీ ఇవన్నీ కాకుండా ఇప్పుడు kavitha 5 ఊళ్ళని కావాలని చెప్పేసి ఇప్పుడు ఎందుకు ఎజెండా ఎత్తుకుందనేది ఎవరికి అర్థం కాలేదు. ఆమె దగ్గర ఉన్నటువంటి ఎజెండాలన్నీ అయిపోయినాయి. బీసీ మహిళా రిజర్వేషన్లు అప్పుడు ఆమె అరెస్ట్ చేస్తారు, ఈడీ వాళ్ళు తీసుకెళ్తున్నారు, అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అప్పుడు ఆమె మహిళా రిజర్వేషన్ మీద బిల్లు ధర్నాలు చేసి నేను ఇప్పుడు రావట్లేదు, మహిళా రిజర్వేషన్ బిల్లు మీద ధర్నాలో ఉన్నా అని చెప్పి చెప్పింది. అలా ఏమైనా ఒక ఇష్యూ ఎత్తుకుంటుందా ఎప్పటికప్పుడు అని చెప్పేసి అర్థమవుతుంది మనకి. ఇక అసలు polavaram మీద ఇప్పుడు ఎందుకు వివాదం వచ్చిందంటే ఒక చిన్న చూద్దాం అది కూడా ఏంటనేది. polavaram స్పిల్వేని దాదాపు 50 లక్షల క్యూసెక్కులకు పెంచుతుంది ఏపీ ప్రభుత్వం. దాంతో భద్రాచలం రామాలయం మునుగుతుందని అంటున్నారు. ఆ ఐదుళ్ళు కూడా మునిగిపోతాయని చెప్పేసి kavitha అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. kavitha లేవనెత్తినటువంటి ఐదుళ్ళు ఏమేంటంటే భద్రాచలం డివిజన్లో ఉన్నటువంటి ఎటపాక, పిచ్చుకలపాడు, తర్వాత కన్నాయిగూడెం, పురుషోత్తంపట్నం, ఇక గుండాల, ఈ మండాలు, ఈ 5 విలేజెస్ మునిగిపోకుండా polavaram మీద ఒక జాయింట్ సర్వే అనేది చేయాలని చెప్పేసి, తర్వాత ఏపీలో కలిపినటువంటి 5 గ్రామాలను కూడా తిరిగి తెలంగాణలోకి ఇచ్చేయాలని చెప్పి kavitha డిమాండ్. మరి ఈ సోయి ఆ 10 ఏళ్లలో ఏమైంది అని చెప్పేసి అందరూ అడుగుతున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాకే అడగడం ఏంటి, ఇప్పుడు మోడీని ఇప్పుడు రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసుకోవడం ఏంటి అంటే కాంగ్రెస్ బీజేపీ మీద పోరాటానికి వేరే ఎజెండా లేదా కంబైన్డ్గా చేసుకోవడానికి అనేది అర్థం కావట్లేదు. సరే, తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా ఈ 5 ముంపు గ్రామాలు kavithaకి ఎందుకు కనిపించలేదని కూడా ఒక డిమాండ్ అయితే వస్తుంది. అంటే అప్పటి నుంచి ఏం అడగలేదు, అది మా డాడీ ఏం చేయలేదని చెప్పేసి ఇప్పుడు డాడీని బదనాం చేస్తున్నారా అని చెప్పేసి కూడా అంటున్నారు. తర్వాత kavithaగా జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత కొన్నాళ్ళు స్తబ్దుగా ఇంట్లోనే ఉన్న తర్వాత కొన్ని కార్యక్రమాలు చేపట్టింది. బీసీలకి రిజర్వేషన్ అని, మహిళలకు 33% కోట, అసెంబ్లీలో జ్యోతిబా పూలే విగ్రహం, ఇలాంటివన్నీ కూడా. ఇవి వీటిలో నాకు తెలిసి ఏవి కూడా సక్సెస్ అయినట్లేదు. వీళ్ళ డిమాండ్ ఎవరు అక్కడ పట్టించుకున్న పాపనైతే ఏం కనపడట్లేదు నాకు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు, కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు కూడా ఇవన్నీ చేయడానికి అవకాశం ఉంది. 33% రిజర్వేషన్ చేయొచ్చు, బీసీ రిజర్వేషన్ చేయొచ్చు, అన్నీ చేయొచ్చు. ఇవన్నీ ఏవీ చేయలేదు. అప్పుడు నాన్నని డాడీని అడగలేదు. ఇప్పుడు ఎందుకు కాంగ్రెస్ వచ్చాక మాత్రమే ఎందుకు ఈ ప్రశ్నలు ఏమనెత్తున్నారని చెప్పేసి అందరికీ అర్థమవుతుంది అది ఏంటనేది. ఇక కంక్లూజన్ ఏంటంటే ప్రస్తుతం polavaramకి సంబంధించి మొదటి దశ నిర్మాణం మాత్రమే జరుగుతోంది. పట్టిసీమ, పురుషోత్తంపట్నం, తాడిపూడి, పుష్కర వీటి చోట లిఫ్ట్లు కట్టుకుంటుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము. గోదావరి నది నీటిని ఇప్పటికే ఎత్తిపోసుకుంటుంది. polavaram మొదటి దశ పూర్తయితే కుడికాలువ ద్వారా ఇటు కృష్ణా బేసిన్కి కూడా కలుపుకుంటుంది. ఈ పనులన్నీ నడుస్తున్నాయి. polavaram రెండో దశ చేపడతారా? మరి రెండో దశ చేపడితేనే మన భద్రాచలానికి ముంపు అనేది వస్తుంది అంటున్నారు. రెండో దశ కూడా చేపట్టాలంటే R&R కోసము అక్కడ ఉన్నటువంటి జనాల్ని ఈ 5 గ్రామాలే కదా, చాలా గ్రామాల జనాల్ని ఖాళీ చేయాలి, వాళ్ళకి చాలా ఉపాధి కల్పించాలి, వాళ్ళకి R&R అనేది చేయాలి. దానివల్ల వేల కోట్ల రూపాయల భారం అయితే పడుతుంది. ఇప్పటికే ఆ polavaram మొదలుపెట్టి ఇప్పటికి ఒక కొలిక్కి రాలేదు. కాబట్టి ఏపీ ప్రభుత్వం నాకు తెలిసి కాదు, నిపుణులు చెప్పిన దాన్ని బట్టి, జలవనరుల నిపుణులు చెప్పినారు, ఫస్ట్ పేజీ వరకే పరిమితం అవుతుందని చెప్పేసి అంటున్నారు. ఈ ఐదుళ్ళకైతే ప్రస్తుతంకి వచ్చినట్టు డోకా అయితే ఏమీ లేదని అంటున్నారు. ఒకవేళ మునిగితే ఏంటి అని అంటే అసలు అవి మునిగితేనే కదా తీసుకుపోయి ఆంధ్రప్రదేశ్లో కలిపింది ఆ గ్రామాల్ని. మరి అప్పుడు R&R ఇవ్వాలి, గవర్నమెంట్ R&R ఇస్తుంది, వాళ్ళని ఏదో రకంగా ఎక్కడికొకటి షిఫ్ట్ చేసి వాళ్ళకి మైదాన ప్రాంతాల్లో తీసుకొచ్చి వాళ్ళని పెడుతుంది ఆ ముంపులో ఉండకుండా. భద్రాచలం మునిగిపోతే ఎట్లా అనేది ఒక ప్రాబ్లం ఉంది. దానికి మాత్రం సొల్యూషన్ అనేది ఏపీ గవర్నమెంట్ చెప్పాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే భద్రాచలంకి ముంపు గ్యారంటీ వస్తే మనం అక్కడ దేవాలయం ఉంది కాబట్టి, రాముడి దేవాలయం ఉంది కాబట్టి అందరికీ మన ఆరాధ్య దైవం కాబట్టి ఇటు దక్షిణ భారతదేశం మొత్తం కూడా రామాలయం, అటు అయోధ్య ఎట్లనో ఇటు దక్షిణ భారతదేశంలో భద్రాచలంకి అంత పేరుంది కాబట్టి దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దాని పరిస్థితి ఏంటి అంటే అలంపూర్లో కట్టినట్టుగా ఇక్కడ కూడా ఒక సేఫ్టీ వాల్, ఒక ప్రొటెక్షన్ వాల్ అనేది కంపల్సరీగా గోదావరి కట్టాల్సిన అవసరం అయితే ఉంది. ఆ మధ్య రేవంత్ రెడ్డి అను మంత్రులు పొంగులేటి, బట్టి వీళ్ళందరూ వెళ్ళారు కదా, తుమ్మల వీళ్ళందరూ వెళ్ళినప్పుడు కూడా అదే ఆలోచించారు. ఇక్కడ సేఫ్టీ వాల్ కడితే ఆ గ్రామం భద్రాచలం పట్టణంలోకి నీళ్లు రాకుండా ఉంటాయని చెప్పేసి ఒక ప్లాన్ అయితే చేశారు. దానికి మాత్రం ఆంధ్రప్రదేశ్ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ బాధ్యత వహించాల్సి ఉంటుంది కంపల్సరీగా. భవిష్యత్తులో అయితే ఆ ప్రొటెక్షన్ వాల్ అయితే కంపల్సరీగా ఎప్పటికైనా కట్టుకోవాల్సిందే. ఇప్పటికే మునిగిపోతున్నారు, ప్రతిసారి మునిగిపోతూనే ఉన్నారు వర్షం వచ్చినాడు. ఇక కేసీఆర్ సంగతి చూసుకుంటే కేసీఆర్ అసలు భద్రాద్రిని ఎప్పుడు పట్టించుకున్నాడు? 100 కోట్లు ఇస్తానండి, 1000 కోట్లు ఇస్తానండి, ఏదేదో చెప్పాడు. కానీ ఏనాడు కూడా భద్రాచలం టౌన్కి కానీ రామాలయానికి కానీ డబ్బులు అయితే ఇవ్వలేదు. ఆయన దృష్టి అంతా కూడా ఎప్పుడు యాదాద్రి మీదే ఉంది. యాదాద్రి కంటే చుట్టుపక్కల హైదరాబాద్ పక్కన ఉంది కాబట్టి చుట్టుపక్కల కూడా రియల్ ఎస్టేట్ కూడా డెవలప్ అయింది, కొంచెం ఆయనకు బెనిఫిట్ కూడా అయిందని అంటారు. కాబట్టి భద్రాద్రిలో ఆ పరిస్థితి ఉండదు. పైగా అది 1 of 70 act అమల్లో ఉన్న ఏజెన్సీ ఏరియా కాబట్టి దాని గురించి ఆయన పట్టించుకోవాలని చెప్పేసి ఒక విమర్శ అయితే ఎప్పటి నుంచో ఉంది. ఇది kavitha మొత్తం మీద ఐదోళ్ళ కథ ఎందుకు ఎత్తుకుంది అనేది ఎవరికి అర్థం కాని విషయం. మన వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఇతర సోషల్ మీడియా గ్రూప్లో షేర్ చేయండి. మన ఛానల్ని Telugu Journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.